నమస్తే, welcome to Papanna ముచ్చట్లు. నేను మీ యాంకర్ పాపన్నని. ఈరోజు శ్రీకాంత్ చారి వర్ధంతి సందర్భంగా తెలంగాణ సర్దార్ సర్వాయి పాపన్న జయంత్ గౌడ్ గారు శ్రీకాంతాచారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఆ విజువల్స్ ఏదో మా ప్రతినిధి అందిస్తారు, చూస్తూనే ఉండండి పాపన్న ముచ్చట్లు.
శ్రీకాంతచారి వర్ధంతి సందర్భంగా శ్రీకాంతచారి చౌరస్తాని నామకరణం చేయాలి. శ్రీకాంతచారికి చాలా అన్యాయం జరిగింది. వాళ్ళ కుటుంబాన్ని గవర్నమెంట్ ప్రత్యేకంగా గుర్తించాలని చెప్పేసి అది ఎప్పుడో కేసీఆర్ వేసే ఉండే ఎల్బీనగర్ చౌరస్తాకు శ్రీకాంతచారి పేరు పెట్టారుండే తెలంగాణ గవర్నమెంట్ కు మేము రిప్రజెంట్ చేస్తున్నామని చెప్పి మనం చేస్తున్నాం. సరే, కేసీఆర్ అంటే మోసం చేసిండు, ఎన్నిపోటు చేసిండు, ఆయనను ప్రజలు ఇంట్లో కూర్చుండబెట్టరు. యాక్చువల్ అయితే కేసీఆర్ చాలా చేసేది ఉండే, శ్రీకాంతాచారి యొక్క కుటుంబానికి వేసేది ఉండే, ఆయనకు ల్యాండ్ విషయంలో కానీ ఇంకా వాళ్ళ అమ్మకు కార్పొరేషన్ అని ఇచ్చింది కాదు, వాళ్ళ అయ్యకు ఒకటి ఇచ్చింది కాదు. పది లక్షల కోట్లు మాత్రం వాళ్ళు దోసుకురు, దాచుకురు. ఇప్పుడున్న తెలంగాణ గవర్నమెంట్ ఒకటే చెప్తున్నా, శ్రీకాంత్ చారి ఎల్బీనగర్ చౌరస్తలో ఆత్మాహుతి చేసుకున్నాడు తెలంగాణ కోసం, ఉవ్వెత్తున ఎగిసింది కాబట్టి ఈ ఎల్బీనగర్ చౌరస్తాకు శ్రీకాంత్ చారి చౌరస్తా పేరు పెడితే బాగుంటుందని చెప్పేసి వాళ్ళ కుటుంబాలకు, వాళ్ళ తండ్రికి కూడా ప్రభుత్వం తెలంగాణ గవర్నమెంట్ అందెశ్రీకి ఏ విధంగా న్యాయం చేసిందో అట్లా చేయాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను.